నమస్తే, నేను మీ గోలి మధు. mangalagiritimes కవితా స్రవంతికి స్వాగతం. కవితా స్రవంతిలో భాగంగా ఈ వారం కవితా స్రవంతి, ఈ వారం కవిత శీర్షిక ప్రజాస్వామ్యమా దిగులు పడకు. కవితా శీర్షిక ప్రజాస్వామ్యమా దిగులు పడకు. ప్రజాస్వామ్యమా ప్రశ్నించడం మరచామని ప్రశ్నార్థకమయ్యావా? ప్రజాస్వామ్యమా ప్రశ్నించడం మరిచామని ప్రశ్నార్థకమయ్యావా? అరదండాల అరాచకానికి బలవుతామని బెదిరిపోతుంటే అరాచక శక్తుల కబంధ హస్తాల్లో కొన ఊపిరి తీస్తున్నావా? అరదండాల అరాచకానికి బలవుతామని బెదిరిపోతుంటే అరాచక శక్తుల కబంధ హస్తాల్లో కొన ఊపిరి తీస్తున్నావా? మనిషి చుట్టూ మతం చుట్టి, మనిషి చుట్టూ మతం చుట్టి మానవత్వం మంటగలుస్తుంటే మరణశయ్యకు చేరువవుతున్నావా ప్రజాస్వామ్యమా? మనిషి చుట్టూ మతం చుట్టి మానవత్వం మంటగలుస్తుంటే మరణశయ్యకు చేరువవుతున్నావా ప్రజాస్వామ్యమా? నీ పట్టుగొమ్మలైన పత్రికా పుత్రికలు ఇల్లరికపు అల్లుళ్ళైతే అర్ధసత్యాలు అసత్యాల ఆభరణాలు ధరించి తిరుగుతున్నావా ప్రజాస్వామ్యమా? నీ పట్టుగొమ్మలైన పత్రికా పుత్రికలు ఇల్లరికపు అల్లుళ్ళైతే అర్ధసత్యాలు అసత్యాల ఆభరణాలు ధరించి తిరుగుతున్నావా ప్రజాస్వామ్యమా? మతం మంటపై వండి వార్చిన విందు కొందరికై, కులం కొంపటి కింద కూడు లేక పస్తులు ఇంకొందరికై అర్ధాకలితో శుష్కించావా ప్రజాస్వామ్యమా? మతం మంటపై వండి వార్చిన విందు కొందరికై, కులం కుంపటి కింద కూడు లేక పస్తులు ఇంకొందరికై అర్ధాకలితో శుష్కించావా ప్రజాస్వామ్యమా? మా తాత ముత్తాతలు చెల్లించిన పన్నులతో రూపుదిద్దుకున్న ప్రభుత్వ రంగ సంస్థలు కార్పొరేట్ల ఇనపట్టెల్లోకి దూరిపోతే శ్వాస అందటం లేదు కదమ్మా ప్రజాస్వామ్యమా? మా తాత ముత్తాతలు చెల్లించిన పన్నులతో రూపుదిద్దుకున్న ప్రభుత్వ సంస్థలు కార్పొరేట్ల ఇనపెట్టెల్లోకి దూరితే శ్వాస అందటం లేదు కదా ప్రజాస్వామ్యమా? ప్రతిపక్షాల పొత్తిళ్లలోని తప్పుడు లెక్కల చిట్టా అధికార పక్ష చేతికి చిక్కి చట్టం చేతిలో పొగాకు చుట్టలా తగలడుతున్న నీకు క్యాన్సర్ సోకినట్లుంది. ప్రతిపక్షాల పొత్తిళ్లలోని తప్పుడు లెక్కల చిట్టా అధికార పక్ష చేతికి చిక్కి చట్టం చేతిలో పొగాకు చుట్టలా తగబడుతున్న నీకు క్యాన్సర్ సోకినట్లుంది. అప్పులతో ఎన్నికలు నిర్వహించే ఈ దేశంలో వడ్డీల భారానికి కుంగుతున్న నీవు ఎప్పుడమ్మా కోలుకునేది? అప్పులతో ఎన్నికలు నిర్వహించే ఈ దేశంలో వడ్డీల భారానికి కుంగుతున్న నీవు ఎప్పుడమ్మా కోలుకునేది అన్నట్టు తల్లికి బిడ్డపై మక్కువ ఎక్కువ, తల్లికి బిడ్డపై మక్కువ ఎక్కువ. ఆకలి తీర్చి బతుకు బాగు కోరే దేశం తల్లి నిన్ను నన్ను అనాథ చేయదనే నమ్మకం నాకుందిలే అన్నట్టు తల్లికి బిడ్డపై మక్కువ ఎక్కువ. ఆకలి తీర్చి బతుకు బాగు కోరే దేశం తల్లి నిన్ను నన్ను అనాథల్ని చేయదనే నమ్మకం నాకుందిలే. నాడు స్వాతంత్ర సమరయోధులకు ఉరికంబాల ఉగ్గుపాలు పట్టి త్యాగాల తోరణాలతో స్వేచ్ఛావాయువులిచ్చిన దేశం తల్లిపై నాకింకా నమ్మకం సడలలేదులే. నాడు స్వాతంత్ర సమరయోధులకు ఉరికంబాల ఉగ్గుపాలు పట్టి త్యాగాల తోరణాలతో స్వేచ్ఛావాయువులిచ్చిన దేశం తల్లిపై నాకింకా నమ్మకం సడలలేదులే. ప్రజాస్వామ్య వృక్షమా, రాలుతున్న ఒక్కో పత్రాన్ని లెక్కగట్టిన దేశమాత ఇప్పుడిప్పుడే కురులు విప్పుతోంది. నీ చెట్టు కొమ్మల్ని ఓటు కొడవలిగా తన బిడ్డలకు ఇవ్వబోతుంది. దిగులు పడకు, దిగులు పడకు, దిగులు పడకు ప్రజాస్వామ్యమా, దిగాలు పడకు ప్రజాస్వామ్యమా, దిగాలు పడకు. ప్రజాస్వామ్య వృక్షమా, రాలుతున్న ఒక్కో పత్రాన్ని లెక్కగట్టిన దేశమాత ఇప్పుడిప్పుడే కురులు విప్పుతోంది. నీ చెట్టు కొమ్మల్ని ఓటు కొడవలుగా తన బిడ్డలకు ఇవ్వబోతుంది. దిగులు పడకు, దిగులు పడకు, దిగులు పడకు ప్రజాస్వామ్యమా, దిగాలు పడకు ప్రజాస్వామ్యమా, దిగాలు పడకు. ధన్యవాదాలండి.